నిజాం పాలన నుంచి హైదరాబాద్ స్టేట్ను విముక్తి కలిగించిన ఆపరేషన్ పోలో బ్యాక్డ్రాప్తో రూపొందించిన Razakar సినిమా మార్చి పద్దెనిమిదవ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది. సమర్వీర్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాను గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. ఏటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి స్పందన సంపాదించుకుంది. ఈ సినిమా మూడో రోజు మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ముఖ్యంగా వీకెండ్లో మంచి కలెక్షన్సే నమోదయ్యాయి. నాలుగో రోజు సినిమా కలెక్షన్స్ నేడు ఏ విధంగా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో సైన్యాధ్యక్షుడు కాసిం రజ్వీ సేనలు చేసిన దుర్మార్గాలు, హిందువులను ముస్లిం మతంలో బలవంతంగా మార్పిడి చేయడం, అలాగే రజ్వీ సేనలు రజాకార్లు సాగించిన దమనకాండను ఆపేందుకు అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సైనిక చర్య నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించారు మేకర్స్. భారత సేనల ఆక్రమణతో నిజాం రాజు ప్రభుత్వానికి లొంగిపోయిన వైనం, హైదరాబాద్ స్టేట్ను ఇండియాలో విలీనం చేయడం ఈ సినిమా కథగా తెరకెక్కించారు. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీని తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ భాషల్లో ఒకే రోజు రిలీజ్ చేశారు. ఈ సినిమా కథకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో లింక్ ఉండడంతో ఆ రాష్ట్రాల్లో కూడా భారీగానే రిలీజ్ అయింది. మూడు రోజులకి ఇక్కడ కూడా మంచి వసూళ్లు తీసుకువస్తోంది. సుమారు ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ అయినట్టు తెలుస్తోంది ఈ సినిమా. అక్కడ కూడా మంచి స్పందన అందుకుంది. ఓవర్సీస్లో కూడా పాజిటివ్ టాక్తో మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. Razakar సినిమాను అత్యంత సాంకేతికతతో విఎఫ్ఎక్స్ వర్క్స్తో తెరకెక్కించారు. టాలెంటెడ్ యాక్టర్లు, సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. ఈ సినిమా బడ్జెట్ కూడా భారీగానే జరిగింది. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయల వరకు అయినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ సినిమాను సొంతంగానే రిలీజ్ చేయడంతో బ్రేక్ ఈవెన్ ఇరవై కోట్లుగా వాల్యూ కట్టారు. రిలీజ్ తర్వాత ఈ చిత్రానికి పాజిటివ్ రిపోర్ట్ వస్తోంది. సినీ క్రిటిక్స్తో పాటు సాధారణ ప్రజలు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ సినిమా బాగానే బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి ఈ సినిమా కలెక్షన్లో ఆక్యుపెన్సీ ఊపందుకున్నాయి. Razakar సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో సుమారు మూడున్నర కోట్ల రూపాయలు తొలి రోజు తీసుకువచ్చింది. రెండో రోజు రెండున్నర కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు వీకెండ్ మూడున్నర కోట్ల రూపాయల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక నాలుగో రోజు సినిమాకి మంచి టాక్ కనిపిస్తోంది. ఇప్పటికే టికెట్ అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ ప్రకారం ముప్పై రెండు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మౌత్ టాక్ బాగా పెరిగింది. మరో రెండు కోట్ల రూపాయల వరకు నేడు కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు. సోషల్ మీడియా వేదికగా చాలామంది పొలిటీషియన్స్ అలాగే సినీ సెలబ్రిటీలు కూడా ఈ సినిమా చాలా బాగా తెరకెక్కించారనే కామెంట్లు ఇస్తూ ఉన్నారు.